హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ఒక 6 డేస్ బ్యాక్ ఆస్తులు అమ్మడానికి బంధువులకి ఒక క్లారిటీ ఇచ్చిన అదృష్టవంతుడని ఒక వీడియో పెట్టాను. అది అందులో నా బాధలు కొంత వ్యక్తపరుస్తూ, నేను లాస్ అవ్వడానికి కొన్ని కారణాలు చెప్తూ, తర్వాత ఆస్తిని ఎందుకు అమ్ముతున్నాను, ఇది నా పరిస్థితి అని చెప్పి ఆ వీడియో పెట్టాల్సి వచ్చింది. ఆ వీడియో చూసిన రిలేషన్లో కొంతమంది అందరూ చూసుంటారనుకోండి, కొంతమందిలో ఒక అబ్బాయి మాత్రం ఫోన్ చేసి, అతను మా కజిన్ కొడుకు, అతను ఫోన్ చేసి బాబాయ్ బాగున్నావా అని అడిగాడు. నాన్న బాగున్నాను రా, బాగున్నాను. అతని పేరు మురళి చెప్తాను, అంత పేరు చెప్పినంత మాత్రాన అదేం ఇబ్బంది ఏం లేదు. బాబాయ్ ఎలా ఉన్నావు బాబాయ్ అంటే, బాగున్నాను నాన్న అన్నాను. చెప్పినానంటే డల్లుగా వాడే మాట్లాడుతూ, ఏం బాబాయ్ అన్నాడు. ఏ నాన్న చెప్పురా అన్న. ఏంది బాబాయ్ వీడియో అట్లా పెట్టావు బాబాయ్, ఏం బాబాయ్ వీడియో అట్లా పెట్టావు బాబాయ్ అన్నాడు. ఏరా ఎట్లా పెట్టాను రా వీడియో అని చెప్పాను. కాదు బాబాయ్ ఏడుపు వస్తుంది బాబాయ్ ఆ వీడియో చూస్తే బాబాయ్ అని. ఏడుపు ఎందుకు వస్తుందిరా, బిడ్డను పెట్టుకున్నాను, అప్పులైనాను, ఆస్తి అమ్మాలని చెప్పి నన్ను చెడు ఉద్దేశంగా అనుకోకండి, ఆస్తి అమ్మి అప్పులు కట్టాలని పెట్టాను అని చెప్పాను. సరే దాని విని అట్లేంది బాబాయ్ పెట్టేది, మగోడుగా బతకాలి కానీ ఆస్తులు అమ్ముతానని యూట్యూబ్లో పెట్టడం ఏంది బాబాయ్, యూట్యూబ్లో ఏమొస్తుంది బాబాయ్ నీకు అని చెప్పేసి అన్నాడు. నాయనా ముద్దుల కొడుక మురళి, నువ్వు అడిగే సింపుల్గా అడిగావు నాన్న. నేను ఎంతో కాన్సెప్ట్తో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి నా విషయాలన్నీ కూడా అందులో పొందుపరిచి ఒక్కొక్క వీడియో నేను వదులుతూ వస్తున్నాను. ముఖ్య ఉద్దేశం నేను ఎలా చేశాను, ఎలా చదవాలనుకున్నాను, ఎలా చదవలేకపోయాను, నేను వ్యవసాయం అంటే నాకు ఎందుకు పిచ్చి, నేను ఒక ఆదర్శంగా ఉన్నవాడిని, నేను ఇలా చెడిపోవడానికి కారణాలు ఏంటి, తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నాను, నా జీవన విధానాన్ని, నా లైఫ్లో కలిగిన మార్పుని, నేను ముందు తీసుకున్న లగ్జరీ లైఫ్ని, ఇప్పుడు బతుకుతున్న లైఫ్ని అంతా కూడా నేను ఒక వీడియోల ద్వారా కొంత పొందుపరిచి నలుగురికి కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ ఉపయోగిస్తున్నాను, యూట్యూబ్ ఛానల్. సో దీనివల్ల మీకు ఏమైనా అభ్యంతరమా చెప్పండి. నా వల్ల ఉపయోగం ఉంటుంది తప్ప నష్టమైతే లేదు. మీరెందుకు నన్ను ఈ విధంగా అడుగుతున్నారు నాన్న, నాకు అర్థం కాలే. మురళి ఒకటి చెప్పు, చదువుకున్నావు, యూట్యూబ్ నీకేం ఉపయోగం బాబాయ్, ఈ వీడియోలు నీకేం పెడతాయని అడిగావు. యూట్యూబ్ ఏం ఉపయోగం, ఆదాయాన్ని ఇస్తుందా లేదా, లేదా దానివల్ల పబ్లిసిటీ అవుతామా లేదా, దీనివల్ల కొంతమందికి మెసేజ్ వెళ్తుందా లేదా, మనం మంచి మాటలు చెప్తే ఆ మెసేజ్ అనేది నలుగురికి వెళ్తుందా లేదా అనేది తెలియదా నాన్న నీకు?
చూడు నాన్న, నేను మంచి దారిలో వెళ్ళాలనుకుంటున్నా. నేను కొన్ని పాప పనులు, నష్టాలను చవి చూసినాను. కొన్ని తెలియకుండా కొన్ని చేతరాని పనులు చేశాను. అది కూడా మనకు పాపం అనుకుంటాను. సో నా జీవితంలో నేను మార్పు చెందిన విషయాలు, నేను ఇలా బతికాను, అది కరెక్ట్ కాదు, నేను ఇలా బతకాలనుకుంటున్నాను, ఇది నాకు నచ్చింది అని నలుగురికి తెలిసేలా చేయాలనుకుంటున్నాను. అందులోనూ నేను ఆటో తోలుతున్నాను, వ్యవసాయం చేస్తున్నాను, ఒక సినిమా ఆర్టిస్ట్గా వెళ్తూ ఉన్నాను. వీటిల్లో నాకు ఈ మూడు ఇష్టమైనవే. ఆటో నాకు అన్నం పెడుతుంది, సినిమా నా గోలు, వ్యవసాయం నా వృత్తి. ఈ మూడిట్లో ఏది నేను వదులుకోలేను. అంత పెద్ద స్థాయిలో వెళ్తే అప్పుడు కూడా నలుగురికి తినేదానికోసమైనా వ్యవసాయం చేస్తాను. చెప్పుండా నేను ఆల్రెడీ నాకు వ్యవసాయం అంటే పిచ్చి, వ్యవసాయ భూములనే నేను చావాలని కూడా చెప్పుండా. మీరెందుకు నేను అనవసరంగా నా గురించి ఏదో బాధపడినట్టు, ఏంది బాబాయ్ ఇట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు అని. వద్దు నాన్న, నన్ను గెలకద్దండి. నేను మళ్ళీ రెండో రామ్ గోపాల్ వర్మ అవ్వాల్సి వస్తుంది. మీరు నన్ను కలబెట్టకుండా ఉన్నారనుకో, నేను చేసిన తప్పులు, నేను చేసిన పాపాలు అవి చెప్పుకుంటూ దానికోసం నేను ఏ ప్రయత్నాలు అయితే చేస్తున్నానో, దాని విముక్తి కోసం ఏం చేయబోతున్నానో, నేను ఎలా బతకాలనుకుంటున్నాను, నా బిడ్డని ఎలా చాకాలనుకుంటున్నాను, ఇవన్నీ కూడా నేను వీడియోల ద్వారా తెలియపరచుకుంటా. దానివల్ల మీకు వచ్చే నష్టం ఏంటి నాన్న? చెప్పు. నీకెవరు చెప్పారో తెలియదు నాకు ఫోన్ చేయమని, నువ్వైతే చేసేవాడు కాదు. వద్దు నాన్న ఇటువంటివంతా. నాకు అన్నదమ్ములన్నా చాలా ఆప్యాయత, చాలా అనురాగం, మేనమామలన్నా భయభక్తి, ఆప్యాయత, వాళ్ళన్నా చాలా ఆనందం. నా మేనమామలు ఎలా ఉంది నాకు ఒక్కటి చెప్తా వినండి. నా అన్నదమ్ములు పిల్లలు నా వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడేదో బతకాలని మా మీద పై పోటీకి బతకాలనే చేశాడు అనుకుంటే అది పొరపాటు. నేను మీ మీదనే కాదు, చిన్నతనంలో నేను పోటీ పడి చదివిన నా ఫ్రెండ్స్ ఉంటారు, ఎవరైనా కాగానే నేను కూడా బాగా చదవాలి, వాళ్ళలాగా చదివి ఏదో ఒక దాంట్లో నేను ప్రయోజకుడు అవ్వాలి. ఒకడు ఉద్యోగం చేయాలనుకుంటాడు, ఇంకొకడు ఇంకొక రకంగా అనుకుంటాడు, ఇంకొకడు బిజినెస్ చేయాలనుకుంటాడు. అట్లా నా పరంగా నేను ఒక మంచి ఆర్టిస్ట్ అయ్యి అందరికీ ధీటుగా వాళ్ళకన్నా ముందడుగేసి వాళ్ళకి నేను ఒక ఆదర్శంగా నిలబడాలనే ఉద్దేశంగా కూడా, అంటే నేనే కాస్త మెరుగ్గా కనిపించాలనే ఉద్దేశం కూడా నాకు ఉంటుంది. సో ఆ స్థాయిలో నేను చదవాలనుకున్నా, అవ్వాలనుకున్నా కాలేకపోయిన మధ్యలో ఇంకా పూర్తిగా కాను అని అనుకోవడం నా తప్పుగా భావించిన. ఎందుకంటే ఇప్పుడు ఒక చిన్న ఆర్టిస్ట్గా అట్లా అట్లా వెళ్తా ఉన్నాను, అలా అలా ముందుకు వెళ్తా ఉన్నా. నేను ఒక మంచి ఆర్టిస్ట్గా గుర్తింపు పొందే రోజు రాదని ఎట్ట అనుకుంటాం? కాబట్టి నేను అదృష్టవంతుడినే. నేను ఒక మాట కూడా చెప్పున్నాను మీకు, మళ్ళా మళ్ళా కూడా చెప్తున్నా, నేను మిమ్మల్ని చెడుగా చూపించే అవకాశం అయితే నేను చేయను. బంధువులంటే నాకు చాలా ఇష్టం, అన్నదమ్ములంటే చాలా ప్రేమ, అన్నదమ్ములంటే చాలా గౌరవం. నేను మళ్ళా చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, మీరు నన్ను అర్థం చేసుకోండి. నా నప్పు నుంచి నేను విముక్తి అవ్వాలనుకుంటున్నాను. నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో, నేను ఏదైతే అవ్వాలనుకుంటున్నానో అది అవ్వాలంటే ఈ ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉండకూడదని నిర్ణయం తీసుకున్నా. ఈ వీడియో ఇట్టబెట్టినావే అట్టబెట్టినావే అని నాకు ఫోన్ చేసి అడగద్దండి నేను. ఇది ఎన్నో లక్షల మంది కూడా చూస్తారు ఫ్యూచర్లో ఈ వీడియోలు. మీరు నన్ను కలబెట్టే దానివల్ల, నన్ను గెలికే దానివల్ల మీరు బ్యాడ్ అవుతారు. మీరు అలా కాదంటే, ఒరే ఈ వెధవ ఇలా ప్రవర్తించాడు, అందుకే లాస్ అయిపోయినాడు, ఇప్పుడు ఇలా చేయాలనుకుంటున్నాడు, okay brother you are correct అని మన లాస్ట్లో నువ్వు అప్పుడు నీ దారి కరెక్ట్ కాకపోయినా ఇప్పుడు మంచి దారిలోకి వచ్చావు అని చెప్పి నన్ను అప్రిషియేట్ చేస్తారు. నేను చేసిన తప్పులేంటో నేను కనుక్కొని మంచి దారిలో నడిచినందుకు నన్ను చాలా గొప్పగా పొగుడతారు. అది నాకు మంచిది అవుతుంది. దానివల్ల ఇంకొకరు కూడా నేర్చుకుంటారు, అరే ఇలాంటి ప్రవర్తన మంచిది కాదు, ఇలా చేస్తే ఇలా అయిపోతామా అని. అరే మురళి, ప్రతి ఒక్క జనరేషన్కి ఎంతో కొంతమంది చెడిపోయే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళ కోసం అనుభవించిన కొంతమంది చెప్పడం మన ధర్మం. నాకు ముందు చెప్పారు ఎవరో ఒకరో ఇద్దరు, అంత పరిపూర్ణంగా కాకపోయినా ఆ వయసులో అర్థం చేసుకోలేకపోయినా, అన్ని నష్టాలు కష్టాలు పడిన తర్వాత ఇదే అని తెలిసిన తర్వాత మనం కూడా నలుగురు చెప్పాలనే ఉద్దేశంతో నేను కొన్ని వీడియోలు కూడా చేస్తున్నాను. అది మీకైతే ఇబ్బంది కలగదు. నీకు ఒక సలహా ఇస్తున్నాను మురళి, నిన్ను ఊర్లో ఎక్కడ చూసినా బండిలో పడిపోతాడు, వాడొక మెంటలోడు, వాడికి ఏమీ తెలీదు అని చెప్పి అనేవాళ్ళు. ఈరోజు నువ్వు ఒక ఉద్యోగం చేస్తూ మీ ఫ్యామిలీని బాగా ముందుకు తీసుకెళ్ళి వ్యవసాయం కోసం ఒక ట్రాక్టర్ కొని ఒక జాబ్ చేస్తూ 1,00,000 రూపాయల దాకా సంపాదిస్తూ నువ్వు చాలా కొద్దిగా నిలబడి ఉండవు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడినావు నాన్న. పెళ్లి చేసుకో, హ్యాపీగా ఉండు. ఎవడో చెప్పాడని నువ్వు నాకు ఫోన్ చేసి నన్ను బాధ పెట్టద్దన్న. నన్ను అంటే నాకు చాలా ఇష్టం. నా వీడియోలు చూసి కామెంట్ పెడుతున్నావు ముందు వీడియోలకంతా కూడా బాబాయ్ సూపర్ అని. నీకు ఇంకొద్దు నాన్న, నువ్వు నాకు వీడియోలు చేసి ఇలా పెట్టద్దు. ఒకవేళ నీకు ఇష్టం ఉంటే నేను పెట్టున్నాను కదా వీడియోలో, ల్యాండ్ కొనే ఉద్దేశం ఉంటే నా ల్యాండ్ కొనుక్కో, లేదు రూపాయి వడ్డీకి బాబాయ్ ఆ ల్యాండ్ అమ్మద్దు, నీకు రూపాయి వడ్డిస్తాను, రూపాయి వడ్డీకి ఇస్తా, మళ్ళీ నా సంపాదించినప్పుడు నాకు ఇచ్చేయి అని చెప్పి కొంటే రా. వద్దు నాన్న, అందరికీ నేను నమస్కరించి చెబుతున్నాను, నన్ను చెడుగా అనుకోకండి. నా గుణం వేరు, నా ప్రవర్తన వేరు. ఏదో మధ్యకాలంలో నేనేదో కోరింది నాకు లేకుండా పోయిందని విచ్చలవిడిగా తయారైనాను. కానీ నా చిన్నతనంలో ఎటువంటి మంచి ఉద్దేశాలు ఉన్నాయో అదే ఉద్దేశాల మీద, అదే నడక మీద నేను నడవాలనుకుంటున్నాను. నా చిన్నతనంలో చాలా ఆధ్యాత్మికంగా వెళ్ళాలనుకునేవాడిని. మధ్యకాలంలో చాలా ఏమంటారు దాన్ని, గాడి తప్పిన బండిలాగా చెట్ల ముళ్ళ లేక పోయి పంచర్లు అయిపోయి మళ్ళీ నేను పంచర్లు వేసుకుని మళ్ళీ మెయిన్ రోడ్లకి మంచి ట్రాక్లో తీసుకున్నాను. కాదంటే నేను అప్పులు బాధల్లో ఉన్నానే కానీ తప్పులు చేయాలనుకోవట్లేదు. నన్ను తప్పుదారి పట్టించాలని కూడా ఎవరు అనుకున్నా నాకు ఇబ్బంది లేదు. నేను తప్పుదారి మళ్ళను. నా గురించి చెడుగా ఆలోచించద్దండి, మరీ దీనంగా కూడా బాధపడద్దండి. నేను బతకడం నాకు తెలుసు, నేను ఎలా అప్పులు తీర్చాలో కూడా నాకు తెలుసు. నా అప్పులో నాకు దేవుళ్ళని ప్రతి వీడియోలోనూ చెప్తాను. నన్ను కాపాడుతున్నారు వాళ్ళు, నాకు టైం ఇస్తున్నారు. సో మీరు నా గురించి పెద్దగా వరి అయ్యి బాధపడను బాధపడదండి. అటనే నన్ను కించపరచను కించపరచద్దండి. నన్ను ఎగతాళి చేసి కించపరిస్తే నా మనసు కూడా బాధపడుతుంది. అది అవసరం లేదు. మనం అహింస పరమో ధర్మః అని చెప్పారు కదా, హింస చేయరాదైనా. అహింస అంటే హింస చేయరాదని. మనం నరికితేనే కాదు హింస అనేది, ఇంకొకరి మనసుని నొప్పించేటట్టు బాధ పెడితే కూడా అది అహింసతో సమానం అవుతుంది. కాబట్టి నన్ను బాధ పెట్టద్దని. నేను ఎవరిని బాధ పెట్టదలుచుకోలేదు. నేను మంచిగా ఊరు వదిలేనంత మాత్రాన అన్నదమ్ముల్ని పూర్తిగా వదలాలని కాదు, అన్నదమ్ముల్ని పిల్లలు వదలాలని కాదు, అప్పుచెల్లిని వదలాలని కాదు, రక్త సంబంధికులైన అందరి బంధువుల్ని వదలాలని కాదు. నేను కొంత ఒంటరిగా బతకాలని కోరుకుంది. నేను గట్టిగా ఇంకొంచెం కష్టపడాలని కోరుకుంది. కష్టపడాలి కూడా కోరిక కాదు, నేను గట్టిగా కష్టపడాలి. మీరు కష్టపడేదానికన్నా 4 రెట్లు ఎక్కువ కష్టపడాలి నా అప్పు తీర్చాలంటే. సో నన్ను అర్థం చేసుకోండి, నన్ను గెలకద్దండి, నన్ను అప్పులు కట్టనివ్వండి, నా బిడ్డను సాకనివ్వండి. ఇలా జరగాలంటే నన్ను ఏమి కలబెట్టద్దండి. నేను చేసే వీడియోల్లో నా చిన్నతనం నుంచి ఇప్పటిదాకా ఏం జరిగినో ఒక్కోటి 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 ఎపిసోడ్ లాగా పెడుతూ వస్తాను. అందులో మీకు గుచ్చేటటువంటివి ఏమన్నా ఉంటే తర్వాత వీడియోలో మీ గొప్పతనం కూడా చెప్పాల్సి వస్తుంది. అన్నీ ఒకలాగానే చెప్పేది కాకుండా ఒక కంబైన్ ఫ్యామిలీలో, ఎంటైర్ పెద్ద ఫ్యామిలీలో నేను పుట్టినప్పుడు మన ఫ్యామిలీలో ఒక 4 లారీలు 5 లారీలు అవుతారు మొత్తం వస్తే, ఇంకా కూడా ఎక్కువే కావచ్చు. ఇంతమంది ఫ్యామిలీలో నేను పుట్టినందుకు ఏదో ఒక అటు ఇటు ఉంటాయి నెగిటివ్స్ కూడా. అవి అన్నీ పాజిటివ్గా చెప్తే కూడా పనికిరావు వీడియోలో, కొన్ని నెగిటివ్స్ కూడా చెప్పాలి. అరే అన్నదమ్ములు నలుగురు ఉంటారు, మధ్యలో విడిపోతారు. ఆ విడిపోయినందుకు ఒక నొప్పి వస్తుంది, ఆ నొప్పి నాకే ఉండొచ్చు, దాన్ని నేను చెప్పచ్చు. అంత మాత్రం నా నెత్తి ఈదులో వేస్తానని అనుకోవద్దండి. అన్నదమ్ములు అలా మీకు చెప్తున్నా, నా అన్నదమ్ములు అంటే చాలా ఇష్టం. మీకన్నా నేను 2 అక్షరాలు నేర్చుకున్నాము, మళ్ళా నేను వెనకాల పుట్టినా కానీ నేను కొంత చదివినా నాకు మిమ్మల్ని అంత దరిద్రంగా చూపించే అంత అజ్ఞానుని కాదు. నాకు ఆ జ్ఞానం ఉంది. మీరంటే నాకు ప్రాణం, మీరంటే నాకు అభిమానం, మీరంటే నాకు భయం కూడా. మీరు అనుకున్నారు మన తమ్ముడు మనం చూస్తే లెక్కలేదు, భయం లేదు, వీడి ఇష్టంగా ప్రవర్తించినాడని. మీకు దూరంగా నా ప్రవర్తన ఉన్నా కానీ మీ ముందర నేను ప్రవర్తించలా. చాలా కాలం తాగుబోతాయాను, సిగరెట్స్ తాగాను, నా ఆరోగ్యం కొల్లగొట్టుకున్నాను.
నాకు ఆరోగ్యం కూలిపోయింది. కానీ మీ ముందర చేయలేదండి. నేను బయట వెళ్ళి బయట బతికేటప్పుడు చేశాను. కానీ మీ ముందరలో అట్లా సిగరెట్లు తాగి తాగి స్టైల్గా తాగలా, నాశనం చేసుకోవాలా, మందు తాగి మీ ముందర డ్రింక్ చేసి తక్కువగా చూపించలా, ఏ చెడు ప్రవర్తన మీ ముందర చేయలే. మీరంటే అన్నదమ్ములే కాదు, అప్పచెల్లెల ముందర, అన్నదమ్ముల ముందర, మేనమామల ముందర, బంధువుల ముందర నేను సిగరెట్ తాగాలంటే కూడా సిటీలో తాగుతాను, పక్క బంకులో వెనకాల మీద తాగేటువంటి, పక్కన పొగ కూడా వేరే వాళ్ళ మీద పోకూడదని నాకంటూ కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. నన్ను నేనే నాశనం చేసుకున్నాను. సో నన్ను నేనే కాపాడుకోవాలి. ఆ కాపాడుకునేది ఎలాగో, ఏం చేస్తే కాపాడుకోగలను, ఇవన్నీ నేను ఒక పక్కా ప్లాన్ చేసుకొని ఒక టైం టేబుల్ ఏర్పరచుకున్నాను. దాని ప్రకారం నేను ముందుకెళ్తాను. అందుకని నన్ను గెలక్కండి. నేను అమాయకుడిని కాదు, బతకలేని చేతవాడిని కాదు, చేతగానోడిని అయితే కాదు. నాకు బతుకు తెరువు తెలుసు. మధ్యలో నేను డిప్రెషన్కి వెళ్ళాను, నాశనం చేసుకున్నాను, పదే పదే చెప్తున్నా. ఇప్పుడు I'm right, మంచి ట్రాక్లో పడినా, అప్పు మాత్రమే ఉంది, మిగతా అన్నీ కరెక్ట్గా ఉన్నాను. నాకు ఒక బిడ్డని చాలా అమ్మలాంటి అమ్మ స్థానంలో నాకు ఒక బిడ్డని మా కడుపులో పుట్టించాడు. ఆ బిడ్డ వల్ల ఆనందం ఉంది. మీ పిల్లల అన్న కొడుకుల అందరికీ మీకు చెప్తున్నా, మిమ్మల్ని నేను చిన్నప్పుడు సాకాను, నా బిడ్డ కన్నా ఎక్కువ సాకాను. ఎందుకంటే ఇన్నేళ్ళ తర్వాత పుట్టిన బిడ్డ, అంతకుముందు అందరూ నాకు సమానమే. అక్క కూతుళ్ళు, అక్క కొడుకులు, అన్న కొడుకులు, అన్న కూతుళ్ళు అందరూ సమానమే. నేను అందరినీ తేడా, ఒక్కరు కూడా తేడా లేకుండా చూడలే. అందరిని ఎత్తుకున్నా, అందరికీ బిస్కెట్ ప్యాకెట్లు పడిచ్చుంటా, మిఠాయిలు ఇచ్చుంటా, అందరినీ నేను ఎత్తుకుంటా, మీ ఉచ్చ నా నెత్తిన పోసుకుంటా. కాబట్టి మీరు ఏమన్నా మాట అంటే కూడా నా బిడ్డలు మీ తప్పున నేను క్షమించి వదిలేస్తా. ఒకవేళ నా తప్పు లేదు, నాదే తప్పు అనుకున్నా, మా బాబాయ్ ఏదో తప్పుగా మాట్లాడని అనుకొని వదిలేసేయండి మెయిన్లో. కానీ గెలకద్దండి. ఇది ప్రిస్టేజ్లు అవసరం లేదు, ఈగోలు అవసరం లేదు. వెళ్ళేటప్పుడు ఏమి రాదు మన వెంట. మళ్ళా చెప్తాను, ముందు వీడియోలు కూడా చెప్పినా, ఈ వీడియోలు కూడా చెప్తున్నా, మొలతాడు కోసి గుంతలో వేస్తారు, లేదా కట్టెల మీద కాల్చేస్తారు. అంత మాత్రానికి మనకు పాకులాట అవసరమా? ఇంకొక విషయం చెప్తున్నా, మా అన్నదమ్ములలో నడుపన్న కొడుకు, ముద్దుల కొడుకు, మనందరికన్నా అందమైన కొడుకు అమర్, వాడి లైఫ్ని లీడ్ చేసిన విధానం చూస్తే మతిపోతుంది. వాడి ఫ్యామిలీని చూసిన విధానం చూస్తే కళ్ళు తిరుగుతాయి. వాడు చూపించిన ప్రేమను చూస్తే గుండె తరుక్కుపోతుంది. అటువంటి బిడ్డ వాడి జీవితంలో ఎంతో ఎత్తి ఎదగాలని, కాస్త ఎదిగి కొన్ని ప్లాట్లు కొని ఇల్లు కట్టుకొని అమ్మానాన్ని బాగా చూసుకుంటూ భార్య బిడ్డలను బాగా చూసుకుంటూ నడుస్తున్న కాలంలో ఈ కరోనా మహమ్మారి వల్ల ఏమైనా దగ్గు వస్తుందని తెలియకుండా, వాడికి దగ్గు వచ్చే విషయం తెలియకుండా ఆ ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్ వేసుకుంటూ fourth stage cancer fourth stage దాకా వచ్చేదాకా తెలియకుండా మనం అందరూ కలిసి వాడిని చూసాం. ముఖ్యంగా నా అన్న కొడుకులు మిగతా వాళ్ళందరూ వాడిని బాగా చూశాను. నేను డబ్బు పెట్టకపోయినా కాస్త డ్రైవర్గా నేను వచ్చాను.
మీరందరూ డబ్బులు పెట్టారు, లక్షలు లక్షలు పెట్టారు, కానీ మనం బతికించుకోలేకపోయాం. జీవితం అంటే ఏమిటో తెలియడానికి చెప్తున్నాను. మన అబ్బాయి ఏమైనా మిగిలాడా? చనిపోయాడు. మనం డబ్బులు మనకి ఎంత డబ్బులున్నా మనం మిగలబెట్టుకోలేము. దేవుడు ఏదైనా వక్రీకరిస్తే, వక్రం చూపిస్తే దేవుడు మనం ఏం చేయలేము అనడానికి ఒక ఉదాహరణ నా అన్న కొడుకు అమర్. ఎన్నో లక్షలు పెట్టినా బతకలా. కాబట్టి డబ్బే ప్రధానం కాదు. మనం డబ్బులను పెట్టాం, బతికాడా? ఆ డబ్బులు నాకు లేదని నేను బతకలేను అనుకోవడం కూడా మీ భ్రమ. నేను బతకగలను, నేను లేయగలను. నేను చిన్నప్పుడు ఏ విధంగా అనుకున్నానో అది నేను అలాంటి దారిలోనే వెళ్ళి ఏమైతే అవ్వాలనుకున్నానో దాన్ని నేను చేజిక్కించుకోగలను. సో ప్లీజ్ నా గురించి బాధపడకండి, ఎత్తి చూపించద్దండి, ఎక్కిరించద్దండి, ఏదో ఫోన్ చేసి మరీ నన్ను గుచ్చద్దండి. మీరు ఏదైనా ఫోన్ చేసి మాట్లాడాలంటే, బాబాయ్ బాగున్నావా, ఎలా ఉన్నావు, నీ ఆరోగ్యం ఎలా ఉంది, పాప ఎలా ఉంది, పిన్ని ఎలా ఉంది అని ఫోన్ చేసి మాట్లాడండి. నాకేం ఇగో లేదు. నన్ను తక్కువగా చూస్తున్నారు, నన్ను అమాయకుడిగా చూస్తున్నారు, బతకలేనోడిగా చూస్తున్నారు అంటే బాధ. అది మీరు నన్ను అర్థం చేసుకోండి ఒకసారి. మీరు సంపాదిస్తున్నాం కదా, మనకే తెలివితేటలు ఉన్నాయి, బాబాయ్ అమాయకుడు, ఈ వ్యవసాయంలో పోగొడుతున్నాడు, వీడు చెప్తే వినలేదని కోపం ఉండొచ్చేమో. అవన్నీ కూడా నాకు అనుభవమే పోగొట్టింది. అర్థం చేసుకోండి అన్న ప్లీజ్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత నేను చెప్పిన మాటల్లో మంచితనం దీంట్లో ఉంది అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. Thank you friends.